ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకాయ నమః, శేఖరాయ నమః, శూలపాణినే నమః, కృపాణినే నమః, సుచితాయ నమః, అంబికానాథాయ నమః, భక్తవత్సలాయ నమః, వరదాయ నమః, భవాగ్రహాయ నమః, నాగాభూషణాయ నమః, నందివాహనాయ నమః, సుపుత్రాయ నమః, భూతదేవ స్వరూపాయ నమః, సదాశివాయ నమః, కాలాయ నమః, కారుణ్యాయ నమః, జ్వలాయ నమః, దుర్గాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యాయ నమః, పూర్ణాయ నమః, పూర్ణాయ నమః, పరమాయ నమః, పరమంగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వంగాయ నమః, దుర్గేశాయ నమః, దుర్గాత్మాయ నమః, స్వయంభువే నమః, సదాశివాయ నమః, పంచపుత్రాయ నమః, ప్రాప్తాయ నమః, భక్తాంతప్రదాయ నమః, భక్తమూర్తి నివాసినే నమః, భక్తమాత్రాణప్రదాయకాయ నమః, శ్రీ సాంబ సదాశివాయ నమః. ఏతస్య సూర్యస్య సర్వస్య లింగస్థాన శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ప్రాతకాలే ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర. అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనార్థకే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బోలో శంకర్ భగవాన్ కీ. సాంబ సదాశివాయ నమః. అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర దేవతాయ నమః. నమస్కారాన్ సమర్పయామి.
ఓకే.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో శంకర భగవాన్ కీ జై. అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి నమః. మంత్ర.
ప్రాతకాల శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వేదోక్త సువర్ణాదివ్య మంత్రపుష్పాః ఆంజలిం సమర్పయామి. శ్రీమాన్ సుపదా గోత్రోద్భవస్య మూడుబాల గోత్రోద్భవస్య వీరవకటమోటనాదేశ్య దత్తేశ స్వర్గ దుర్గా వెంకట సుధారోజానామధేయస్య దుర్గా కృష్ణ కృష్ణానామధేయస్య కావ్యశ్రీదేవనామధేయస్య సకుటుంబానాం ఇష్టకామ్యార్థులాదృష్టి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి తాగిరవ వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప ఆంజలిం సమర్పయామి. సుందర్శాష్టానర్యామి గజానర్యా సమస్త శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతార్పితం క్షేత్రం పరమేశ్వరార్పితమస్తు.
ఓం నమ శివాయ. కృష్ణా జిల్లా గూడూరు మండలం కంకటావ గ్రామంలో వేంచేసినటువంటి స్వయంభూ శివలింగంగా ఏర్పడినది శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు రేపు ఉదయం మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా వారికి అన్ని విధాల దర్శన ఏర్పాట్లు చేయుట మరియు సులభతరంగా దర్శనం చేసుకుని వాళ్ళు వెళ్ళిన వెంటనే వెళ్ళిపోయేట్టుగాను మరియు వారికి ఉచిత అన్నప్రసాదము, ఉచిత ప్రసాదం కూడా ఇక్కడ దాతలచే ఏర్పాటు చేయడమైంది. ఈ యొక్క స్వామివారి చరిత్ర చెప్పాలంటే స్వామివారి ఆలయము సుమారు 200-300 సంవత్సరాల క్రితం చోళరాజుల టైంలో ఈ శివలింగాల్లో ప్రతిష్ఠించారన్నట్టుగా తెలియవచ్చింది ఇక్కడ గ్రామ పెద్దల ద్వారా. ఈ శివలింగంకి ప్రత్యేకంగా ఒక విశిష్టత ఏమిటంటే ఇక్కడికి వచ్చి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క శివలింగాన్ని పట్టుకుని వారి స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అది శ్రీశైలం మన స్టేట్లో శ్రీశైలం తర్వాత ఇక్కడే ఉంది అవకాశము. ఇప్పుడు శ్రీశైలంలో కూడా బ్రహ్మోత్సవాల టైంలో వాటిని ఆపారు తాత్కాలికంగా. కానీ ఇక్కడ మాత్రం ఈ స్వామివారి యొక్క ప్రత్యేకమైన విశిష్టత వల్లనే ఈ కార్యక్రమం ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు వెళ్ళి వారి స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకుంటారు. అలాగే ఈ దేవాలయం కూడా ఇలా దిందనాభివృద్ధి చెందుతుందంటే ఇక్కడ గల భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ముఖ్యంగా దాతల యొక్క విరాళంతో ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందింది. ఇంకా ఈ దేవాలయమును అభివృద్ధి పనుల కార్యక్రమాలు అనేకం జరుగుతున్నవి. దానికి కూడా భక్తులు ఇవిగా విరాళం ఇస్తాకి ముందుకు వస్తున్నారు. వారందరికీ, భక్తులందరికీ, దాతలందరికీ కూడా శ్రీ స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని ఆ దేవదేవుడైన ఆ శ్రీ పరమశివుడిని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వామివారి స్వామివారి దేవస్థానంలో తెల్లవారుజామున 3 గంటల దగ్గర నుంచి 6 గంటల వరకు స్వామివారి దేవస్థానంలో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అభిషేక కార్యక్రమం తదనంతరం స్వామివారి దేవస్థానంలో స్వామివారికి నమస్కారం చేసుకుని జనాలందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి దేవస్థానంలో 3 రోజు కార్యక్రమాలు ప్రారంభమవున వాళ్ళ స్వామివారిని పొద్దున పెళ్లి కొడుకుని, అమ్మవారిని పెళ్లి కుమార్తెకి స్వామివారి దేవస్థానంలో కళ్యాణం జరుగుతుంది. ఎల్లుండి పొద్దున స్వామివారి దేవస్థానంలో పూర్ణాహుతి కార్యక్రమం, ఎల్లుండి మధ్యాహ్నం నుంచి స్వామివారి గ్రామోత్సవం ఊరేగింపు జరుగుతుంది. ఓం నమః శివాయ.